నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన అంచనా అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 1990వ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురితమైంది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. టేబుల్ పైన ఉన్న పుస్తకాలు సర్దుకుంటున్న నాకు హాలు గదిలో నుండి మాటలు వినిపిస్తే అప్పుడే గదిలోకి వచ్చిన తమ్ముడు రమణను అడిగాను, ఎవరు వచ్చింది అని. వాడు ఒక చిరునవ్వు నవ్వి కనుబొమ్మలు ఎగరేస్తూ మేరా భారత్ మహాన్ అన్నాడు. అంటే వచ్చింది సదానందం మావయ్య అన్నమాట. రమణ ఆ స్లోగన్ని ఆ మామయ్యకు నిక్నేమ్ చేశాడు. ఎందుకంటే టీవీలో కనీసం రోజుకోసారైనా మేరా భారత్ మహాన్ అని గుర్తు చేస్తున్నట్టుగా మామయ్య కూడా ఎప్పుడు ఎవరితో ఏం మాట్లాడినా వీలు చేసుకుని తన గొప్పతనము, తెలివితేటలు, తన పిల్లల తెలివితేటల గురించి మేరా కుటుంబ మహాన్ అనే రీతిలో అందరికీ పదే పదే గుర్తు చేస్తూ ఉంటాడని రమణ ఆ పేరు పెట్టాడు. మామయ్య ఊరికి దూరంగా ఉన్న కాలనీలో ఇల్లు కట్టుకున్నాడు. ఊళ్ళోకి పని మీద వచ్చినప్పుడల్లా మా ఇంటికి వచ్చి కాసేపు కూర్చుని వెళ్ళటం అలవాటు. అమ్మకి పెద్దమ్మ కొడుకు లాయరు, చిన్న చిన్న వ్యాపారాలు కూడా ఉన్నాయి. మామయ్య తన ప్రయోజకత్వం గురించి గొప్పగా చెప్పుకుంటే మాకేమీ అభ్యంతరం లేదు. కానీ మాతో పోల్చి తన కుటుంబం గొప్పతనాన్ని నిరూపించుకోవాలని తాపత్రయపడటమే మాకు సుతరాము నచ్చని విషయం. ఆయన కబుర్ల పట్ల మాకు సదభిప్రాయం లేకపోయినా పెద్దవాడు కాబట్టి మౌనంగా వింటూ ఉండాల్సి వస్తుంది. సాధారణంగా ఆయన వచ్చినప్పుడల్లా నేను రమణ బయటకు జారుకుంటూ ఉంటాము. కానీ ఒక్కోసారి ఆయనకు దొరికిపోతూ ఉంటాం. ఇక అలాంటప్పుడు ఎదురుగా కూర్చోబెట్టుకుని స్వీయ కథాగానం మొదలు పెడతాడు. పైగా తన అనుభవాలను చెప్తూ తన ప్రయోజకత్వం గురించి మాకు పదే పదే వివరించటంలో గల సదుద్దేశం మేము స్ఫూర్తి నొంది ఆయనలా ప్రయోజకులం కావాలన్నదేనని అంటూ ఉంటాడు. మామయ్య తన పిల్లలు పాస్ అయినా గొప్పగా చెప్తాడు, ఫెయిల్ అయినా అంతే గొప్పగా చెప్తాడు. అది ఆయనలోని ప్రత్యేకత. ఎప్పుడు క్లాసులో ఫస్ట్ వస్తాడని మామయ్య చెప్పేవాళ్ళ చిన్నబ్బాయి 10th class తప్పాడని తెలిసినప్పుడు ఆ మాట మామయ్యని అడగాలని నేను రమణ మహా ఉబలాట పడ్డాము. కానీ ఆయన చెప్పిన సమాధానం విని తలమొహాలేశాం. వాడు కావాలని తప్పాడురా, వాడికి ర్యాంకు తెచ్చుకోవాలనుంది, ఇంకో సంవత్సరం చదివితేనే గాని రాదేమోననే అనుమానం మనసులో పెట్టుకున్నాడు, పాస్ అయితే మళ్ళీ చదవనివ్వం కదా అని అలా చేశాడు అన్నాడు. మరుసటి సంవత్సరం ర్యాంకు రానందుకు ఇంకో కథ చెప్తాడు. ఐఏఎస్ ఆఫీసర్ కావాలనుకుంటున్న ఆయన పెద్ద కొడుకు కాలేక ఒకవేళ కారు డ్రైవర్ అయితే కలెక్టర్ కంటే కారు డ్రైవరే గొప్పవాడని ఒక కొత్త థియరీని సృష్టించి మా అందరి చేత కూడా ఒప్పించగల సమర్థుడు మామయ్య.
ఆయన లాయర్ కాబట్టి లైసెన్స్ ఉందని కోర్టులో అబద్ధాలు చెప్పుకుంటే చెప్పుకోవచ్చు, కానీ మనకి చెప్తుంటే కాదనలేక వెర్రి మొహాలేసుకుని ఇలా వినాల్సి వస్తుంది, ఏమిటో కర్మ అని రమణ ఎప్పుడైనా విసుక్కుంటూ ఉంటే అమ్మ కోపడుతుంది. పెద్దవాడు, పైకొచ్చినవాడు, అనుభవంతో నాలుగు మంచి మాటలు చెప్తూ ఉంటే వినటానికి ఏం కష్టం అంటుంది. ఆయన బాగా సంపాదించి ఇల్లు, వాకిలి, ఆస్తిపాస్తులు ఏర్పరిచాడు కాబట్టి ఆయన చాలా తెలివైనవాడని, ప్రయోజకుడని అమ్మ ఉద్దేశం. మావయ్య ఉపన్యాసం వినే ఓపిక లేదు ఈరోజు. అందుకే లైబ్రరీ బుక్ తీసుకుని బయటికి పోబోతూ ఉంటే మావయ్య చూసి పిలవనే పిలిచాడు. ఏమిట్రా రాజు, మీ నారాయణరావు డబ్బు తెచ్చిచ్చాడా? ఫస్ట్ తారీఖు వెళ్ళి 4 రోజులైందిగా అన్నాడు నవ్వు మొహంతో. నారాయణరావు గారు డబ్బు ఇవ్వలేదన్న సంగతి అమ్మ చెప్పే ఉంటుంది. అయినా నన్ను అడగటంలో గల ఉద్దేశం నా ముందు విజయ గర్వం ప్రదర్శించాలనే. అంతా నువ్వు చెప్పినట్టే జరిగింది అన్నయ్య. ఏముంది, జీతాలు ఇంకా ఇవ్వలేదు, వారం 10 రోజులు ఆలస్యమయ్యట్టుంది, అందగానే ఇస్తానని అన్నాడు అందే అమ్మ మొహాన్ని నిష్ఠూరంగా పెట్టి, ఏదో పెద్ద నష్టం కలిగినట్టుగా. మీసాలు లేకపోయాయి గాని ఉంటే గనక మావయ్య ఆ క్షణంలో మేలేసేవాడే. లేకపోయినా గాని అంత దర్పంగానూ నా వైపు చూసి మళ్ళీ చిరునవ్వు చిందించాడు. ఇంతకీ జరిగిన కథ ఏమిటంటే, మేము ఈ ఇంట్లోకి ఈ మధ్యనే వచ్చి చేరాము. వెనక ఒక చిన్న అవుట్ హౌస్ 2 గదులుంది. అందులో ఎవరో లారీ ఓనర్ దగ్గర గుమస్తాగా పనిచేస్తున్న నారాయణరావు భార్య ఇద్దరు చిన్నపిల్లలతో కాపురం ఉంటున్నాడు. నారాయణరావు భార్య సీత చాలా కలుపుగోలు మనిషి, చాలా మంచిదని అమ్మ మేము వచ్చిన వారం రోజుల్లోనే చాలాసార్లు అనుకుంది. అమ్మ ఏదైనా విసురుకుంటున్నా, ఒడియాలు పెట్టుకుంటున్నా తనంతట తానే వచ్చి పనిలో సాయం చేస్తూ ఉండేది. ఆ రోజు వంట సగంలో ఉండగా గ్యాస్ అయిపోయింది. రెండో సిలిండర్ కూడా ఖాళీదే. కన్నం పడితే కిరసనాయిల స్టవ్ కూడా ఈ మధ్యనే బయటపడేసింది అమ్మ. అమ్మ 10 రోజుల నుండి చెప్తోంది షాపులో నెంబర్ ఇచ్చిరండని. నేను రమణ అశ్రద్ధ చేశాము. స్టాకు లేక సీనియారిటీ ప్రకారం ముందు బుక్ చేసిన వాళ్ళకే ఇస్తున్నారు. మా ఇంటి పక్కనున్న ఆఫీసర్ గారితో అమ్మకి కొంత పరిచయం ఉంది. వాళ్ళకి స్పేర్ సిలిండర్ ఉందేమోనని అడిగితే వాళ్ళది ఒకటి ఖాళీదే అన్నారు. ఇక చేసేదేమీ లేక సగం ఉడికిన కుక్కర్ని వాళ్ళ స్టవ్ మీద పెట్టమని అమ్మ పక్క వాళ్ళకి అందించింది గోడ మీద నుండి. 2 సిలిండర్లు అయిపోయే వరకు ఎందుకు ఊరుకున్నావని అమ్మ మీద నాన్న కాసేపు విసుక్కుని పచ్చడన్నం తిని ఆఫీసులో ఎవరి దగ్గరైనా సిలిండర్లు దొరుకుతాయేమో కనుక్కుంటానని వెళ్ళారు. నాన్న అటు వెళ్ళాక వెనకుంటి సీత వచ్చి అమ్మను అడిగింది, గ్యాసు అయిపోయినట్టుంది కదండి, మీరు కుక్కర్ పక్క వాళ్ళకి అందిస్తూ ఉంటే మా వారు చూశారు, మేము బుక్ చేసి 15 రోజులైంది, జీతాలు వచ్చాక తెచ్చుకోవచ్చని ఊరుకున్నాము, మీకు కావాలంటే తెచ్చి పెడతానని ఆయన చెప్పమన్నారు అంది. ఇంకేముంది, అమ్మ చాలా సంతోషపడి తెచ్చిపెట్టమని 100 రూపాయల కాగితం ఆమె చేతికిచ్చింది. కొంచెం సేపట్లోనే నాన్నగారు ఒక సిలిండర్ తెస్తే ఆఫీసు ప్యూను వీరయ్య కూడా రిక్షాలో ఇంకొకటి తెచ్చాడు.
నాన్నగారు వేరైతో కూడా సిలిండర్ గురించి చెప్తే అతను తనకు తెలిసిన వాళ్ళ దగ్గర నుండి తెచ్చాడు. సిలిండరు మర్నాడు ఇస్తామన్నారని చెప్పవచ్చిన సీతకు 2 సిలిండర్లు వచ్చాయి కాబట్టి ఇక మాకు అవసరం లేదని అమ్మ చెప్పింది. ఆ మర్నాడు సీత వచ్చి వాళ్ళ ఆయన రాత్రి లారీతో పాటు వెళ్లాల్సిన పని పడిందని చెప్పి హడావుడిగా వెళ్ళిపోయాడని, డబ్బు తీసుకోవటం మర్చిపోయానని, ఆయన ఊరు నుండి రాగానే ఇచ్చేస్తానని చెప్పింది. కానీ 2 రోజుల తర్వాత మళ్ళీ చెప్పింది, డబ్బు అక్కడెవరికో అవసరమైతే ఇచ్చారటండి, జీతాలు అందగానే వారం 10 రోజుల్లో ఇచ్చేస్తానని మా వారు చెప్పమన్నారు అంది. అమ్మ ఏమీ అనకపోయినా కానీ కొంచెం కోపం వచ్చిందని గ్రహించింది కాబోలు వాళ్ళ ఆయనతో చెప్పిందేమో. ఆ సాయంకాలం అతను వచ్చి నాన్నగారికి సంజాయిషి ఇచ్చాడు. తిరుపతిలో వాళ్ళ లారీ ఆగిన చోట ఇద్దరు ఆడవాళ్లు బ్యాగు పోగొట్టుకుని తిరుగు ప్రయాణానికి చేతిలో పైసా లేక ఎవరిని అడగాలో తెలియక దిగులు పడుతూ కనిపించేసరికి నారాయణరావు తన దగ్గరున్న 100 రూపాయలు ఇచ్చేశాడట. వాళ్ళు అడ్రస్ తీసుకుని ఊరెళ్ళగానే పంపిస్తామని అన్నారట. లేకపోయినా ఫస్ట్కు జీతాలు అందుకోగానే ఇచ్చేస్తానని చెప్పాడు. వాళ్ళేదో చెబితే నమ్మి మోసపోయినట్టున్నావు అన్నారు నాన్న అతను చెప్పిందంతా విని. అదేం లేదండి, వాళ్ళు చూడటానికి పెద్దంటి వాళ్ళలాగే ఉన్నారు. చేతికున్న గాజైనా అమ్ముదామనుకుంటే కొత్త చోట మోసం చేస్తారేమోనని భయపడుతున్నారు. నోరు తెరిచి అందరిని ఏం అడగగలరు చెప్పండి. అందుకే వాళ్ళు నాకు విషయం చెప్పగానే డబ్బు ఇచ్చేశాను. సమయానికి మీ డబ్బు నా దగ్గర ఉండిపోయింది కాబట్టి నేనైనా ఇవ్వగలిగాను అన్నాడు. ఆ సమయంలో సదానందం మామయ్య మా ఇంట్లోనే ఉన్నాడు. నారాయణరావు వెళ్ళిపోయాక ఆ విషయం మీద చర్చ జరిగింది. నాన్నగారు అతను చెప్పింది నిజమేనేమో అన్నారు. భార్యాభర్తలిద్దరూ మంచివాళ్లలాగానే ఉన్నారు, సహాయం చేసే స్వభావం కలవాళ్లే కాబట్టి నిజంగా ఎవరికో ఇచ్చి ఉండొచ్చు అన్నారు. ఇక అంతే, మామయ్య మాటలతో విజృంభించేశాడు. అమ్మ ఆయనకు సపోర్టు. అసలే నాన్నగారికి ఏమీ తెలియదని, ఉద్యోగం తప్ప ఇంకేమీ చేత కాదని మామయ్య అభిప్రాయం. అలా అని అస్తమానం అంటూ ఉంటాడు కూడా. అమ్మ కూడా అవునవునంటూ తలూపుతూ ఉంటుంది. నువ్వు చాలా పాతకాలంలో ఉండిపోయావు బావా, మనుషుల గురించి నీకు అస్సలు తెలియదు. అతనేదో కథ చెప్తే నువ్వు సరేనంటూ తలూపేశావు. ఏవేవో కథలు చెప్తే నమ్మటానికి మేం పిచ్చివాళ్లలాగా కనిపిస్తున్నావా? అసలు సంగతి చెప్పు అని నువ్వు గట్టిగా మాట్లాడుంటే అవసరానికి వాడుకున్నానండి, మెల్లగా తీర్చేస్తానని చెప్పుండేవాడు. నీ సంగతి బాగా కనిపెట్టినట్టున్నాడు, కథ చెప్పి వెళ్ళాడు అన్నాడు మావయ్య. ఇంటి వెనకే ఉంటున్నారు, రోజు కనపడేవాళ్లేను, ఒక్క 100 రూపాయలకి కథ కల్పించి చెప్తాడా అన్నారు నాన్న. మావయ్య పకాలను నవ్వేశాడు. 100 రూపాయలకి కాదు, 10 రూపాయలు ఇచ్చేవారుంటే 100 కథలు కల్పించి చెప్పగల వాళ్ళు ఉన్నారు. అసలు అతను ఉంటున్న ఇల్లు, అతని వాలకం చూస్తుంటేనే నీకు తెలియటం లేదు, టోకరా వేసే బాపతని అన్నాడు మావయ్య.
అదేమిటి మావయ్య, అతను పేదవాడైనంత మాత్రాన సహాయం చేసే స్వభావం ఉండకూడదని ఏముంది అన్నాను నేను. పిచ్చివాణ్ణి చూసినట్టుగా చూసి చిన్నగా నవ్వాడు మావయ్య. కడుపు నిండాకనే బిచ్చగాడికి మిగిలిన అన్నం పెడుతున్నాము, అంతేగాని మనం తినటం మానేసి ఆకలిని అరుస్తున్నారని అన్నం పెడుతున్నారా ఎవరైనా? అవతలి వాడు చెప్పే మాటల్లో ఏవి నిజాలో ఏవి అబద్ధాలో పసిగట్టడంలోనే మన తెలివితేటలు బయటపడతాయిరా. నాకు తెలిసిన వాళ్ళల్లో ఇలాంటి కథలు విని మోసపోయిన వాళ్ళు చాలామందే ఉన్నారు. కానీ నన్ను మాత్రం ఎవ్వరు బుట్టల్లో పెట్టలేరులే. అవతలి వాడు చెప్పే అబద్ధాలను టక్కున పసిగట్టగలను. మనుషుల్ని అంచనా వేయటంలో నన్ను మించిన వాళ్ళు లేరురా అన్నాడు గర్వంగా. తమ అవసరాన్ని మానుకుని కూడా ఇంకొకరికి సాయం చేసే మనుషులు అక్కడక్కడ అయినా ఉన్నారనే నా నమ్మకం. మరి మన అంచనాలు ఎప్పుడూ కరెక్టే అవ్వాలని ఏం లేదులే మావయ్య, ఒక్కోసారి తారుమారవుతూ ఉంటాయి ఊరుకోలేక అన్నాడు రమణ. మామయ్యకు కించిత్ కోపం వచ్చినట్టుంది. చురచురా చూశాడు. మీకు మనుషుల గురించి ఏం తెలుసని మాట్లాడుతున్నారా? ఏమీ సంబంధం లేకుండా అవతలి వాడి దగ్గర నుంచి ఏ ప్రయోజనమూ ఆశించకుండా మంచితనం కొద్దీ సహాయం చేసే రోజులు ఎప్పుడో పోయాయిరా. మంచితనం అనేది విత్తనంగా కూడా మనుషుల మనసుల్లో మిగలకుండా పోయింది. ఇంత సంపాదిస్తున్న మేమే ఎవరికైనా ఇవ్వాల్సి వస్తే 10, మహా అయితే ఏ 25 ఇవ్వగలము. అంతకుమించి ఎవరికైనా ఇచ్చాడేమో మీ నాన్ననే అడుగు. నెలకి ఏ 800 సంపాదించే మామూలు గుమస్తా 100 రూపాయల్ని ముక్కు మొహం తెలియని వాళ్ళకి ఇచ్చేశానని చెప్తే నమ్మే వాళ్ళకి బుర్ర లేనట్టే లెక్క. తన సంపాదనలో 8వ వంతు అంటే ఏ 400-500 తిరిగి రావనే నమ్మకంతో ఎవరైనా ఇవ్వగలరా మీ నాన్న? అసలు జరిగిందేమిటో నన్ను చెప్పమంటావా? అవసరమని అడిగితే కొత్త వాళ్ళని మీరివ్వరు, అవునా? అందుకనే సమయం చూసి అలా తీసుకున్నారు. నిజంగా మీ అమ్మ 100 రూపాయల కాగితమే ఇచ్చింది. ఇంకేం, అవసరం గడుపుకున్నారు. అప్పుడో పదో అప్పుడో పదో చొప్పున తీరుస్తారు. ఇక్కడ ప్రశ్న డబ్బుది కాదురా, మనల్ని అతడు చెప్పే కాకమ్మ కథల్ని నమ్మే వెర్రి మొహాల కింద లెక్కేశాడే, అది మనకు అవమానం. నిజానికి అలాగే జరిగిందిగా. అతను చెప్పిన కథ విని మీ నాన్న ఓహో ఏమి మహానుభావుడయ్యా నారాయణరావు అనుకుంటూ తాలూపాడు. ఇంకా నయం చేతులెత్తి దండం కూడా పెట్టలేదు. తన సుదీర్ఘమైన ప్రసంగానికి కొసమెరుపులా చివర మాకొక చురక కూడా తగిలించాడు. జీవితంలో రకరకాల మనుషుల్ని చూసిన వాణ్ణి నాకు సరిగ్గా తెలియదేమో అన్నట్టు కాలేజీలోకి అడుగు పెట్టారో లేదో అన్నీ మీకే తెలిసినట్టు మాట్లాడుతున్నారు అన్నాడు. చివరగా వెళ్తూ జ్యోతిష్యం కూడా చెప్పాడు. వాళ్ళు డబ్బు పంపలేదు, ఫస్ట్కు జీతాలు కూడా అందలేదు, ఇంకొక 10 రోజుల్లో ఇస్తామని మళ్ళా వచ్చి చెప్తాడు. చేతిలో పడ్డ 100 రూపాయలు అంత త్వరగా ఇవ్వాలంటే ప్రాణం ఒప్పొద్దు, ఆ పైన ఖర్చు అయ్యాక పది పది ఇస్తాళ్లే అన్నాడు. అంతే అంతే అన్నయ్య, మంచికి రోజులు లేవు అంది అమ్మ భారంగా నిట్టూరుస్తూ. ఇక్కడ అమ్మ చేసిన మంచి ఏమిటో నాకేం అర్థం కాలేదు. మళ్ళీ అడిగి కోపం తెప్పించడం ఎందుకని నోరు మూసుకున్నాను. ఆ రోజు తర్వాత మళ్ళా ఇప్పుడొచ్చాడు మామయ్య. సరిగ్గా ఆయన చెప్పినట్లే నారాయణరావు చెప్పాడని తెలిసి తన అంచనా తప్పలేదనే మహదానందంతో నన్ను కూర్చోబెట్టుకుని ఇక మొదలుపెట్టేశాడు. అప్పుడు మామయ్యని మనసులో విసుక్కోలేదు, నారాయణరావు మీద కోపం తెచ్చుకున్నాను. మరి ఆయన కారణంగానే కదా మామయ్య వాగ్ధాటికి నేను అనవసరంగా బలయ్యే పరిస్థితి వచ్చింది. ఆ రోజు నాకు విముక్తి తొందరగా కూడా లభించదని తెలిసిపోయింది. ఎందుకంటే పెద్దమ్మమ్మ ఈరోజు ఊరు నుండి వస్తానని కబురు చేసిందిట. అంటే మామయ్య వాళ్ళ అమ్మ. మామయ్య వాళ్ళ ఇల్లు దూరం కాబట్టి మా ఇంటికి వస్తానని, ఇక్కడి నుండి తనను తీసుకువెళ్ళటానికి రమ్మనమని కబురు పంపటం వలన మామయ్య వచ్చాడు. ఇక అమ్మమ్మ వచ్చే వరకు మామయ్య జీవిత అనుభవాలు వినక తప్పదు. కానీ అదృష్టం కొద్దీ అమ్మమ్మ తొందరగానే వచ్చింది. ఆమె పల్లెలో వ్యవసాయం చూసుకుంటూ ఒక్కతే ఉంటుంది. అప్పుడప్పుడు మామయ్య దగ్గరకు వచ్చి 10 రోజులుండి వెళ్తూ ఉంటుంది. అమ్మ వాళ్ళంతా కబుర్లలో పడ్డారు. గుమ్మం దగ్గర నారాయణరావు గారు నిలబడి ఉండటం చూడగానే నాకు చిరాకేసింది. ఏమిటో ఈ మనిషి మంచి సమయం చూసుకుని మామయ్య ఉన్నప్పుడే రావాలా? మళ్ళీ డబ్బులు ఇవ్వటానికి ఏదో ఆలస్యమైందని సంజాయిషి ఇవ్వటానికి మళ్ళీ వచ్చినట్టున్నాడు. నేను గుమ్మం దగ్గరికి రాగానే నాన్నగారు ఉన్నారా అంటూ జేబులో నుండి 100 రూపాయల నోటు తీసేసరికి నా మొహం వెలిగిపోయింది. లోపలి వైపుకు చూసిన ఆయన మొహం ఎందుకో కానీ మరింతగా వెలిగింది. ఆమె గారు ఎవరండి అన్నాడు. మా పెద్దమ్మమ్మ ఊరు నుండి వచ్చింది అని చెప్పాను. ఇంతలో అమ్మమ్మ బయటకు వచ్చింది. నారాయణరావు నోటును మళ్ళా తన జేబులో పెట్టేసుకుని నవ్వు మొహంతో, ఆమెగారికేనండి నేను తిరుపతిలో డబ్బిచ్చింది అన్నాడు. అమ్మమ్మ అతన్ని గుర్తుపట్టి పలకరించింది. బాబు, ఆ రోజు దేవుళ్ళ ఆదుకున్నావు కాబట్టి సరిపోయిందయ్యా, లేకపోతే కొత్త చోట ఆడవాళ్ళమిద్దరం ఏం చెయ్యాలో పాలుపోక మతిపోయింది. అడ్రస్ కాగితం చూపిస్తే ఈ ఊరేనని చెప్పారు. అందుకని ఇక్కడికి వచ్చాక మా అబ్బాయితో అందచేద్దామని ఊరుకున్నాను. పాపం నీకు ఆలస్యమైంది అంటూ చెప్పుకొచ్చింది. ఎట్లాగైతేనేవులేండి, మీ వాళ్ళ డబ్బే మీకు అందింది అంటూ నారాయణరావు నవ్వేశాడు. ఆయన వెళ్తానని చెప్పి వెళ్తూ ఉంటే అప్రయత్నంగా నేను చేతులెత్తి అతనికి నమస్కరించాను. నాకు తెలిసి మనఃపూర్వకంగా నేను చేసిన నమస్కారం అదేనేమో. ఇక మామయ్య అర్జెంటుగా పేపర్ అడ్డు పెట్టేసుకున్నాడు మొహానికి. అమ్మమ్మ చెప్పిందంతా పేపర్ తీయకుండానే విన్నాడు.
ఈ మధ్య సుబ్బమ్మ వెళ్తూ ఉంటే తిరుపతికి నేను వెళ్ళానని మొక్కుకున్నానని నీతో చెబితే అస్తమానం మొక్కులే అంటావని చెప్పలేదు. కొండ మీదకు వెళ్ళొచ్చాక కింద తిరుపతిలో రాగి చెంబు బేరం చేస్తూ బ్యాగు సుబ్బమ్మ చేతికిచ్చాను. అది కూడా బెంచి మీద పెట్టి తను పాత్రలు చూస్తోంది. ఇంతలో ఎవరో కాజేశారు. బట్టలు డబ్బు అందులో ఉండిపోయాయి. ఇక చేసేదేముంది, లబో దిబోమని బిక్కమొహాలేసుకుని నిలబడిపోయాము. దేవుడు పంపినట్టుగా ఆ అబ్బాయి వచ్చి అడగగానే 100 రూపాయలు ఇచ్చాడురా అంటోంది. అమ్మమ్మ మాటలు పాపం మామయ్యకి ఎంతటి చేదు మాత్రలుగా గొంతుకు అడ్డం పడుతున్నాయో అనిపించింది. 5 నిమిషాల్లోనే మామయ్య అమ్మమ్మను తీసుకుని వెళ్ళిపోయాడు. ఆటలకు వెళ్ళిన రమణ వచ్చి జరిగింది విని ఆనందం పట్టలేకపోయాడు. చేతిలోని బంతిని పైకి ఎగరవేసి పెద్దగా నవ్వుతూ గిర్రును తిరిగాడు. ఏమిట్రా ఎంత ఆనందం, మనుషుల్లో మంచితనం ఇంకా మిగిలుందని రుజువైనందుకేనా అన్నాను. అదే ముఖ్యమైన పాయింట్ కాదులే, తన అంచనా తప్పింది కాబట్టి మామయ్య ఇక మనకి పాఠాలు చెప్పడు, ఇక ఆ బాధ తప్పిపోయిందిగా అన్నాడు నవ్వుతూ. అదన్నమాట వాడి ఆనందం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.